Osama bin Laden, Zawahiri, Haqqani వీళ్ళంతా మనకు టెర్రరిస్టులు అయితే కావచ్చు, కానీ Pakistan కు మాత్రం హీరోలు. గుడి కట్టి పూజలు చేయడం ఒక్కటే తక్కువ. రిలీజియన్ మిలిటెన్సీ, మతపరమైన తీవ్రవాదం అనేది వాళ్ళ దృష్టిలో ప్రభుత్వ విధానం, అసలు తప్పే కాదు. సీమాంతర ఉగ్రవాదం అయితే వాళ్ళ రక్తంలోనే ఉందట.
మేం హీరోలను ప్రొడ్యూస్ చేస్తుంటే ప్రపంచమంతా వాళ్లను విలన్లుగా చూపెడుతోంది అని ఏడుపు మొహం పెడుతోంది Pakistan. కశ్మీర్లో జవాన్లు తరిమి కొడితే పారిపోయి మా దగ్గరకొచ్చిన కుర్రోళ్లకు ఆశ్రయం కల్పిస్తున్నాం, అది కూడా ఒక నేరమేనా అని ఎదురు ప్రశ్నిస్తోంది దాయాది దేశం. ఇలా శుద్ధపూస వేషంతోనే ప్రపంచమంతా ఉగ్రవాదాన్ని పరిచేస్తోంది Pakistan. దశాబ్దాలుగా ఆఫ్ఘనిస్తాన్లో జరుగుతున్న టెర్రరిజం ట్రాజెడీలో కింగ్ మేకర్ ఎవరు అంటే Pakistan ఐఎస్ఐ పేరే గట్టిగా వినిపిస్తోంది. తాలిబన్లకు రిక్రూట్మెంట్ సంస్థగా పేరున్న హకానీ నెట్వర్క్ కి ట్రైనింగే కాదు, ఫండింగ్ కూడా Pakistan నుంచే వచ్చేది. రెండు వేల ఎనిమిదిలో కాబూల్లో ఇండియన్ ఎంబసీ మీద బాంబులేసింది. ఆ తరువాత అమెరికన్ ఎంబసీని హైజాక్ చేసింది. టోటల్ గా ఆఫ్ఘనిస్తాన్ ని అస్థిరపరచడానికి సాయశక్తులా శ్రమించింది Pakistan ఐఎస్ఐ. న్యూయార్క్ లో డబ్ల్యూటీసీ టవర్లను నేలకూల్చి వికటాట్టహాసం చేసిన అల్ ఖైదా నాయకుడు ఒసామా బిన్ లాడెన్. అంత పెద్ద అమెరికాని హడలెత్తించిన లాడెన్ పదేళ్ల పాటు సక్సెస్ఫుల్ గా తప్పించుకు తిరిగాడు. చివరాఖరికి Pakistan లోని అబోటాబాద్లో దొరికి యుఎస్ మెషిన్ గన్స్ కి బలైపోయాడు. బిన్ లాడెన్ కి లాడ్జింగ్ అండ్ బోర్డింగ్ ఏర్పాటు చేసి అమెరికా కళ్లుగప్పి దశాబ్దం పాటు కాపలా కాసిన దేశంగా Pakistan అప్పట్లో world wide popular country. Britain చవిచూసిన deadliest terror attack అది. రూట్స్ మాత్రం Pakistan లోని. ముగ్గురు అటాకర్స్ Pakistan లోని మదర్సాల్లో చదువుకుని ఐఎస్ఐ నీడలో పెరిగి ఉగ్రవాదాన్ని వంట పట్టించుకున్న వాళ్లేనని తేల్చేసింది బ్రిటన్ ప్రభుత్వం. Pakistan కి చెందిన సున్నీ తీవ్రవాద సంస్థ Jaish ul Adil Iranian Revolutionary Guards మీదకి అదే పనిగా దాడులు చేసేది. కానీ Pakistan పప్పులు ఇరాన్లో ఉడికినట్టు లేవు. గతేడాది జనవరిలో మిసైల్స్ తో విరుచుకుపడి Pakistan కి గట్టిగా బుద్ధి చెప్పింది Iran. Pakistan based militant network తోనే అటాక్ జరిగినట్టు రష్యన్ దర్యాప్తు సంస్థలు తేల్చేశాయి. సో దక్షిణాసియాను దాటి మధ్య ఆసియా, యూరప్లోకి సైతం చొరబడిపోయింది Pakistan ప్రేరేపిత తీవ్రవాదం.
జమాతే ముజాహిద్దీన్ బంగ్లాదేశ్లో నిషేధిత తీవ్రవాద సంస్థ ఇది. దీనికి ఆర్థిక సహాయం Pakistan నుండే అందుతోంది. రెండు వేల పదహారులో ఢాకాలో ఇరవై మందిని పొట్టన పెట్టుకున్న గుల్షన్ కేఫ్ అటాక్ వీళ్ల పని. నలభై మంది రోహింగ్యాలకు ట్రైనింగ్ ఇచ్చి బంగ్లాదేశ్ మార్గంలో ఇండియాలోకి చొరబడేలా చేసింది పాకిస్తానే అని పసిగట్టేశాయి మన ఇంటెలిజెన్స్ వర్గాలు.